పాపోహం పాపహం పాపాత్ పాపం సంగ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన. ఓం భూర్భువః స్వాహ. సమర్పయామి. నీరాజనం.
నూజివీడులో గత గత కొన్ని దశాబ్దాల నుండి దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించబడతా ఉన్నాయి. ఇటీవల సంవత్సరాల్లో ఈ ఉత్సవాలు నిర్వహించడానికి కొన్ని ఆర్థిక పరమైన ఇబ్బందులు, ప్రభుత్వం తరపు నుంచి ఉత్తర్వులకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు పడుతున్నారని నా దృష్టికి తీసుకొచ్చారు. నేను ఆ అమ్మవారి సాక్షిగా, శివయ్య సాక్షిగా రాబోయే సంవత్సరాల్లో ఈ ఉత్సవాలు నిర్వహించడానికి ఎటువంటి లోటు లేకోకుండా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే రఘునాథ స్వామి టెంపుల్ నుంచి పది లక్షల రూపాయలు దీనికి లోన్ కింద ఇప్పించడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా పూజారి గారు తర్వాత భక్తులందరూ కూడా కోరారు, ఈ టెంపుల్ ని ఏదైతే స్లాబ్ పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి నేను ఈ పండగ అయిపోగానే నా సొంత డబ్బులతో ఈ స్లాబ్ వేయించే కార్యక్రమం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కామాక్షమ్మ టెంపుల్ ఏదైతే ఉందో, మరి నా భార్య కమలా లక్ష్మి గారు ఎన్నికల్లో ఆ టెంపుల్ కి ఏదో రిక్వెస్ట్ చేపిస్తానని చెప్పారు. ఈ రోజు ఆ టెంపుల్ కి రెండు లక్షల రూపాయలు వారు ఆ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని కూడా ఇస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఉత్సవాల్ని నూజివీడు బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ తిరిగి వచ్చేటట్లు నిర్వహించాలని చెప్పేసి ప్రజలందరూ దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని, అదేవిధంగా స్పోర్టింగ్ క్లబ్ ఏదైతే చేస్తుందో, కబడ్డీ పోటీలు ఏదైతే నిర్వహిస్తుందో దానికి కూడా చాలా మంది మిత్రుల్ని కొంత ఆర్థిక డొనేషన్స్ ఇమ్మని అడిగాం. వారు కూడా చాలా ముందుకు వచ్చారు. అదేవిధంగా నా కుమారుడు సతీష్, నితిన్ కుమార్, నితిన్ కృష్ణ కూడా మరి తనకు తగ్గ ఆర్థిక డొనేషన్ చేయటం జరిగింది. ఏదేమైనా కూడా వీటన్నింటినీ ఘనంగా నిర్వహిస్తాం. ఈ అమ్మవారి దయతో నూజివీడు ప్రజలందరి ఆకాంక్షలు నెరవేరాలని, అందరూ కూడా సుఖశాంతులతో పిల్లా పాపలతో సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న యజ్ఞం అయితే ఏదో ఉందో సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా దిగ్విజయంగా నడిపించే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మినిస్టర్ మీరేమన్నా ఆ బాధ్యత చేపడతారా?
తప్పకుండా ఇప్పటికే మన టూరిజం మినిస్టర్ గారిని అడిగాను, మన దుర్గేష్ గారిని, అదేవిధంగా టూరిజం చైర్మన్ గారు, కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే లోకసాని బాలాజీ గారు ఉన్నారో వారిని కూడా ఒకసారి మన నియోజకవర్గాన్ని పర్యటించమని చెప్పి చెప్పాం. తప్పకోకుండా దీనికి పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడిగాను నేను. ఈ మన ఫారెస్ట్ ఆధారంగా టూరిజం ఏ విధంగా డెవలప్ చేయాలో ఆలోచన చేయాలని చెప్పేసి ఇప్పటికే చెప్పాం. మనకి బ్రహ్మాండమైన బ్రహ్మలింగ చెరువు ఉంది, దాన్ని ఆసరా చేసుకుని కూడా టూరిజం డెవలప్ చేయొచ్చు. వీటన్ని అన్నిటికీ మించి ఎంతో చరిత్ర కలిగిన వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కానివ్వండి, కోట మహాలక్ష్మి టెంపుల్ కానివ్వండి, ఇటువంటి దేవాలయ టెంపుల్ టూరిజం కూడా మనకు అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా దీన్ని అభివృద్ధి చేస్తానికి ఇప్పటికే నేను ఆ వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి మూడు కోట్ల రూపాయలు, అదేవిధంగా బలివే శివాలయం సౌత్ కాశీ ఏదైతే పేరు పొందిందో దానికి రెండున్నర కోట్ల రూపాయలు, దానికి మూడు కోట్లు, దీనికి రెండున్నర కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం సమయంలోనే మన రఘునాథ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో దాన్ని కూడా పునర్నిర్మాణం చేపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి నూజివీడు.